V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ముఖ్యంగా హిడ్మా గురించి పువ్వారు గ్రామము, పువ్వారు పువ్వారు అంటారు మామూలుగా ప్రజలు అంటే పువ్వర్తి అంటారు.
పువ్వర్తి. ఆ! అచ్చా!
ముఖ్యంగా పువ్వారు గ్రామం, కుంట తహసీల్, సుకుమ జిల్లా. ఒకప్పుడు దంతెవాళ్ళు ఉండే, ఇప్పుడు సుకుమ జిల్లా అయింది.
హ్మ్.
ఇతను ఇంటి పేరు మాడివి, అంటే తెగ మురియ తెగనే.
హుహు.
ఈ తెగలల్లో మనం ఇంటి పేర్లు అంటారు కదా, మాడివి, మరకం, కారం, మీడియం మీరు ఇట్లా ఇంటి పేర్లు ఉంటా ఉంటాయి తెలంగాణలో ఉన్నట్టుగా.
ఆ! అచ్చా! హ్మ్.
ఈ మాడివి ఆ ఇంటి పేరు. అసలు ఈయన పేరు దేవ, మాడివి దేవ అసలు ఈయన పేరు. పాటలకు వచ్చిన తర్వాత నాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాకు కలిసిండు. అప్పుడు విలాస్ అనే పేరుండే నాకు కలిసినప్పుడు.
మీకెవరు పరిచయం చేశారు?
అంటే మాకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాకు ఈ ఫస్ట్ మొదటి ప్లాటూన్ నిర్మాణం ఏర్పడ్డది.
వినోద్.
హుహు.
అక్కడ ఏంటంటే ఆరోగ్యం రీత్యా మంచిగా ఉండాలి అంటే రిక్రూట్ చేసుకోవాలి కదా, ఫస్ట్ ప్లాటూన్ కాబట్టి, మిలిటరీ ప్లాటూన్ కాబట్టి ఆరోగ్యవంతులై ఉండాలి, కొద్దిగా బలవంతులై ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే ఈ యొక్క ముఖ్యంగా ధైర్యవంతులు, ఆరోగ్యవంతులు ఉండాలన్న దాంతో పార్టీ ఏం చేసిందంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మన ఇడుమాలను నా దగ్గరికి పంపింది.
హ్మ్. ఎంత వయసు ఉంటదన్నప్పుడు?
అప్పటికి ఆయనకు దగ్గర ఇరవై ఇరవై ఉంటుంది.
ఇరవైలు ఇరవై
చిన్నప్పుడే పార్టీలకొచ్చాడంటారు కదా అందరూ?
అంటే రెండు మూడు సంవత్సరాలు,
ఆయనే తొంభై ఏడులో రిక్రూట్.
ఆ!
తొంభై ఏళ్ళు రిక్రూట్ అయింది సార్.
ఆహా!
అయిన తర్వాత ఇప్పుడు అదే ఊరు అతను మన ఆయన పేరేం పేరు వినోద్.
వినోద్.
ఆ!
వినోద్ ఈయన సివిల్లో తిప్పిండు.
అచ్చచ్చా!
సివిల్లో కొన్ని రోజులు వన్ ప్లస్ టూ త్రీ అన్నట్టుగా తిప్పిండు.
హుహు.
అసలు పైలే రిక్రూటు మన వినోద్, ఆ పువ్వారు నుంచి పైలే రిక్రూట్ వినోద్ ఇప్పుడు చనిపోయాడు అనారోగ్యరీత్యా.
హ్మ్.
ఆయనకు రెండు మూడు సంవత్సరాలు తిప్పిన తర్వాత నాకు తొంభై అంటే తొంభై ఏడు అంటే తొంభై ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు తిరిగిన తర్వాత తొంభై ఎనిమిది నాకు కలిసిండు. అప్పుడు విలాస్ అనే పేరు, ఎర్రగా బక్కగా ఉండేది, మంచిగా హుషారుగానే ఉండేది.
హుహు.
ఈ కలిసిన తర్వాత మేము ఎక్సర్సైజ్ చేయించాలి కదా, నేను ఎక్సర్సైజ్ చేస్తాంటే రన్నింగ్ చేస్తున్నాం.
హ్మ్.
రన్నింగ్ చేస్తున్న క్రమం లోపల తను ఇది పడ్డాడు. అంటే ఈ ముఖాల్లో ఈ నీలో కొద్దిగా అది బ్లాక్ బ్లాక్ వస్తుంది అంటారు, దాన్ని పట్టుకుంటుంది అన్నట్టు.
హ్మ్.
అట్లా ఒకసారి పడిపోయిండు. పడిపోవడంతో అరే మరి ఇట్లా ఫస్ట్ మిలిటరీ మిలిటరీ ప్లాటూన్, అదే ప్లాటూన్ కదా, మన డీకెళ్ళే మంచిది అంటే ఆరోగ్యరీత్యంగా మంచిగా ఉండాలి, ధైర్యవంతులు ఉండాలి. ధైర్యం ఓకే అప్పటికి ఆయన, కానీ ఈయన పడుతుండు కదా ప్రా ప్రాబ్లం అవుతుంది. దాంతో నేను ఏ నేను ప్లాటూన్లో పని చేయలేడు దాంతో మళ్ళీ ఆర్గనైజేషన్ పంపిన.
ఇతన్ని ఈ విలాస్ అనే విలాస్ అనే పేరు మీద హిడ్మాను. ఈ ఆర్గనైజేషన్ పోయిన తర్వాత ఎందుకు వచ్చిన ఎందుకు వచ్చినావు అంటే ఇట్లా అర్జున్ దాదా నాకు ఇట్లా ఆరోగ్య సమస్యను పంపించడానికి కొద్దిగా నారాజయ్యిండు, కొద్దిగా బాగా చిన్నపోయిండు.
హ్మ్.
నేను మిలిటరీలో పనిచేయనా ఎట్లా
మా ముంగట ఏడిచిండు,
ఆహా!
ఏడ్చిండు కూడా.
నా ముందు మస్తు ఏడిచి.
హ్మ్.
ఆయనకు మిలిటరీ మొదటి నుంచి గతంలో చెప్పేది ఏంటంటే మురియా తెగ అనేది చాలా వాళ్ళు చూస్తే బల బలంగా దారుడు శరీర దారుఢ్యంగా ఉన్నట్టుగా అవుపడరు కానీ కానీ వాళ్ళ స్టెమినా బాగుంటుంది, వాళ్ళ రెబల్ తత్వం.
హుహు. హుహు.
మురియా ఎవరి పీపుల్ అయినా రెబల్ తత్వం. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి వేటదార ఆ షికారదార పెరిగిన ఆ పీడిపి తరం కాబట్టి వీళ్ళకు రెబల్ తత్వం ఉంటా ఉంటుంది.
హుహు.
మన కాడ ఇప్పుడు ఎంత ఎంతమంది అయినా కూడా కోని పోదామంటే భయం అవుతుంది, నెత్తురుతేనే భయం అవుతుంది.
హుహు.
వారు అట్లా కాదు, దైనందిన కార్యక్రమంలో కూడా వాళ్ళు షికారు చేసుకుంటారు, బ్లడ్ అనేది రెగ్యులర్ చూస్తూనే ఉంటా అంటారు. అట్లా వాళ్ళకి ఆ ధైర్యం అనేది ఎప్పుడు నిండే ఉంటుంది. పిరికోలేరంటే అది ఇక నామినల్ తక్కువ.
పిరికోడు కాదు కానీ
హ్మ్. హ్మ్.
అంటే సమాజంలో మురియా పీపులలో ధైర్యం అనేది ఎక్కువ ఉంటుంది, అందులో ఈయన ఒకడు.
హ్మ్.
అయితే ఏంటంటే పోయి నేను మిలిటరీలో చాలా కుతూహలంతో వచ్చిన అన్నట్టు, మరి నన్ను రా రావడంతోనే నాకు మిలిటరీలో పంపిస్తానని చెప్పి చాలా ఉత్సాహంతో వచ్చిండు. కానీ ఈయన కొద్దిగా ఆరోగ్యం అనారోగ్యం రీత్యా పంపడంతో ఏడ్చిండు కొద్దిగా.
హ్మ్.
ఇక అప్పుడు ఏం చేశారంటే, నీ కాళ్ళ సమస్య ఉంది కదా, ముందుగా నువ్వు టెక్నికల్ డిపార్ట్మెంట్ అంటే టీడీ అంటాం, అంటే ఈ తుపాకులు తయారు చేయడం, రిపేర్ చేయడం వాటిలలో పంపిర్రు నన్ను.
హ్మ్.
పంపిన తర్వాత అక్కడ నేర్చుకున్న విద్య ఇది. ఇప్పుడు ఈయన తోపులు తయారు చేయడం కానీ, బైనక్యులర్స్ తయారు చేయడం కానీ, బైనక్యులర్ పెట్టడం కానీ, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మొత్తం టీడీలీ వర్క్లో మన ఆదిలాబాదు బొబ్బరిశిలక మన దేవరెడ్డి దగ్గర నేర్చుకున్నాడు ఈయన.
ముల్లదేవరెడ్డి
ఆయన ఇప్పుడు అరెస్ట్ అయ్యిండో సమ్ ఎక్కడ ఉండు,
హుహు.
కరపదాద
కరపదాద అంటారు
హ్మ్.
కరపదాద
హుహు.
అక్కడ పాటల పేరు కరపదాద. ఆయన అరెస్ట్ అయ్యిండు బహుశా.
ఆ! బయటేం పేరు?
దేవేందర్ రెడ్డి
దేవేందర్ రెడ్డి. ఆ!
దేవ ముల్లా దేవరెడ్డి
బొబ్బరిశిలక ఆదిలాబాద్, ఆయన దగ్గర నేర్చుకున్నాడు ఈ టీడీ వర్క్ అంతా, Technical work అంతా అక్కడ నేర్చుకున్నాడు ఈయన.
ఆహా! అచ్చా! Technical work. ఆ!
ఆ సంవత్సరం రెండు సంవత్సరాలు యాక్టివ్గా నేర్చుకున్నాడు అన్నట్టుగా.
మూడు
మూడు సంవత్సరాలు నేర్చుకున్నాడు అక్కడ. అక్కడ నేర్చుకున్న తర్వాత ఇక పార్టీ చెప్పిన ప్రకారము ఆయన బాసగూడ దళం ఉన్నాడు, తర్వాత కుంట ఎల్ఓసి కమాండర్ ఉన్నాడు. అప్పుడు ఇక దాడులు కొద్దిగా చిన్న చిన్న పెరుగుతూనే ఉన్నాయి. ఇక అప్పుడు చిన్న చిన్న ఘటనల్లో ధైర్యంగా ఉండడం అట్లా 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 ఇక ఆయన నేను ఎప్పుడైతే రివర్స్ పంపినో అప్పటి నుంచి ఆయన మెదలో తిరుగుతుంది అది, నేను ఎందుకు పని చేయ, ఎట్లా పని చేయ, నన్ను ఈ అర్జున్ దాదా గింత చిన్న చూపు చూస్తాడా అనేది ఆయన మనసులో బాగా తీవ్రంగా ఉందన్నట్టు
హ్మ్.
మీ ఆయన నాకు పంపించిననే ఏడ్చిండు పట్టుకొని
ఉండి
హ్మ్.
పంపిస్తాననే ఉమ్, ఏడ్చిండు.
మీకా? ఆ!
కాలు ఇంత వాపున్నది, అది తలిగింది కదా దెబ్బ.
హ్మ్.
ఆయన ఏ ఆరోగ్యం పెద్దగా ఏం లేదు కానీ కాలు ఒక్కటే సమస్య,
హ్మ్.
అనారోగ్యంగా ఏం లేదు కానీ ఇక్కడ కొద్దిగా సమ్ ప్రాబ్లం ఉంది.
తలిగింది, దెబ్బ తలిగింది.
దాంతో ఆయనకు ఎంత కుతూహలంగా మిలిటరీకి వచ్చిండో మన ఎగ్జామ్ మన రివర్స్ పంపడంతో ఆయన చాలా చిన్న కసి బాగా పెరిగిపోయింది.
కసి పెరిగిందింకా. హ్మ్.
ఇక అప్పటి నుంచి ఎల్ఓసి కమాండర్లు ఉండగానే చిన్న చిన్న అవి పరమనం అవి ఇవి కొట్టడం కూడా ముందు చెప్పుకున్నాడు. ఈ తర్వాత ఈ యాక్టివ్నెస్ ఉన్న తర్వాత అప్పుడు నేను మొదటి ప్లటూన్ కమాండర్ ఉంటిని.
రెండు వేలలో రెండు ప్లాటూన్ విడి చేసిండ్రు.
హుహు.
అంటే గడిచిలో ఒక ప్లాటూను, రెండోది బీజాపూర్ జిల్లాలో.
ఆ! ఆహా!
అక్కడ నేను రెండో ప్లాటూన్ కమాండర్ ఉన్నా. అది రెండో ప్లాటూన్ కమాండర్ ఉన్నప్పుడు ఆయన ఈ మిలిటరీ సంబంధించిన అన్ని ఈ థింకింగ్, ఈ నేచర్ పెరగడంతో ఆయనకు యథావిధిగా మూడో ప్లాటూను తయారు చేసిండ్రు. ఆ మూడో ప్లాటూన్కి వచ్చేసిండు డైరెక్ట్.
ఓహ్! డైరెక్ట్‌గా.
అంటే ఇప్పుడు మిలిటరీ యాక్షన్స్ కొన్ని చేసిండు కదా, చిన్న చిన్న పెద్ద పెద్ద అలా యాక్టివ్ ఉన్నది కదా.
ఆ! ప్రమోషన్ వచ్చింది.
ఏ ఈ పిల్లగాడు ఏదో ఏదో కాళ్ళు సమస్యతో పంపిరు కానీ ఇది కరెక్ట్ కాదని చెప్పి ఆయనను మూడో ప్లాటూన్గా వచ్చేసిండు. మూడో ప్లాటూన్లో సభ్యుడిగానే వచ్చిండు అనుకుంటా, బహుశా సెక్షన్ కమాండర్ తెలియదు అప్పుడు, నాకు గుర్తులేదు.
హ్మ్.
ఇక మూడో ప్లాటూన్కి వచ్చేసిండు.
హ్మ్.
ఈ మూడో ప్లాటూన్గా వచ్చేసిండు అక్కడికి.
హ్మ్.
వచ్చిన తర్వాత నేను అప్పుడు ఏంటంటే నేను రెండో ప్లాటూన్ వదిలిపెట్టి రెండు వేల నాలుగులో కంపెనీ వన్కి పోయినా నేను.
కంపెనీ.
కంపెనీ వన్కి వెళ్ళిపోయినా నేను మాడలో.
ఎక్కడది?
మాడల.
ఆహా!
అంటే మొత్తం డీకే వ్యాప్తంగా మొత్తము కంపెనీ వన్, దాని కమాండర్కి వెళ్ళిన.
అచ్చా!
ఫస్ట్ డి మన పార్టీలనే మొదటి కంపెనీ కమాండర్ నేనే.
హ్మ్.
అది రెండు వేల నాలుగులో. అప్పుడు ఇంకేం చేసారు, ఒక్కొక్క డివిజన్కు ఒక్కొక్క కంపెనీ ఉండాలనేది అప్పుడు మన పార్టీ తీసుకున్న నిర్ణయం. అంటే మాడు స్థావరంగా ఒక కంపెనీ ఉండాలి, అంటే ప్రొటెక్షన్ రీత్యా కానీ శత్రుదాడుల రీత్యా కానీ ఎదుర్కోవాలంటే ఒక కంపెనీ ఉండాలని చెప్పి అక్కడ కంపెనీ తయారు చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
ఇక రెండో కంపెనీ అనేది ఇక్కడ సౌత్ బస్తాల్లో తయారు చేసిండ్రు.
హ్మ్. హ్మ్.
అక్కడ రెండో కంపెనీగా ఈ పడకల స్వామి కమాండర్ ఉండే, ఈ ఇడుమాలు సెక్షన్ కమాండర్ ఉండే.
కిషన్ కమ్.
మీరెక్కడ ట్రైనింగ్ ఇచ్చారు ఆయనకి? మీరు మీకు ఆయనకి ఎంత కాలం పనిచేశారు హిడ్మా మీరు?
మేమా మేము ఒక ఆరు నెలలు ఏడు నెలలు మాతోనే ఉండే ఇక్కడ మా మా ఫస్ట్ ప్లాట్ ఉండే.
ఆ! ఆ!
తర్వాత ఇక మేము దాడులు రీత్యా కలుసుకుంటాం కదా.
ఆ!
ఇప్పుడు పెద్ద ఎత్తున దాడులు చేయాలంటే మళ్ళీ అందరం కలుసుకోవాల్సిందే, మళ్ళీ విడిపోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
ట్రైనింగ్లో భాగం కూడా యాభై అరవై మంది ట్రైనింగ్ చేయాలి. ట్రైనింగ్లో భాగం అంటే ఒకే యూనిట్లో మేము పనిచేయకుండా కలిసేది మీటింగ్ల రీత్యా, మన ట్రైనింగ్ల రీత్యా, దాడుల రీత్యా కలిసేది, విడిపోయేది.